హనుమాన్ చిత్రంతో భారీ విజయం అందుకున్నారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. తెలుగులోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం ప్రేక్షక ఆదరణ పొందింది. బాక్స్ ఆఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది. తాజాగా ప్రశాంత్ వర్మ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేయగా విపరీతంగా వైరల్ అవుతోంది. అంతేకాదు, ఆ పోస్ట్ చర్చనీయాంశంగా మారి నందమూరి అభిమానుల్లో జోష్ పెంచుతోంది. ప్రస్తుతం టాలీవుడ్ ప్రేక్షకులు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. బాలకృష్ణ తనయుడు స్క్రీన్ పై ఎప్పుడు కనిపిస్తారా అని ఆసక్తిగా చూస్తున్నారు. ఇక ప్రశాంత్ వర్మ దర్శకత్వంలోనే మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని ఎన్నో రోజులుగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఆయన చేసిన పోస్ట్ ఆ వార్తలకి మరింత బలం చేకూర్చింది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి వరుసగా సినిమాలు వస్తాయని ఇటీవలే తెలిపారు. తాజాగా ఒక సింహం తన పిల్లల్ని ఎత్తుకుని చూపుతున్న పోస్ట్ పెట్టిన ప్రశాంత్ వర్మ నా యూనివర్స్ నుంచి త్వరలోనే ఒక కొత్త తేజస్సు రానుంది అని రాశారు. దీనికి సింబా is coming అనే హ్యాష్ ట్యాగ్ పెట్టారు. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీని ఉద్దేశించే ప్రశాంత్ ఈ పోస్ట్ పెట్టారని అందరూ భావిస్తున్నారు. సెప్టెంబర్ ఆరున దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఉంటుందని చెప్తున్నారు. ఇటీవల ప్రశాంత్ వర్మ పెట్టిన మరో పోస్ట్ కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఒక ఫోటో షేర్ చేస్తూ ఛాలెంజ్ ను స్వీకరిస్తున్నా అని రాశారు. దీని వెనుక ఉన్న కథ ఏంటని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఈ మధ్య నందమూరి మోక్షజ్ఞ ఫొటోస్ కూడా వైరల్ అయ్యాయి. ఈ ఫంక్షన్ లో బాలకృష్ణ మాట్లాడుతూ మోక్షజ్ఞ ఈ ఏడాది కెమెరా ముందుకొస్తున్నారని అన్నారు. ప్రస్తుతం మోక్షజ్ఞ అందుకు సంబంధించిన సన్నాహాలోనే ఉన్నట్టు తెలుస్తోంది. తాజాగా ఆయన ఫోటోషూట్ లో పాల్గొనగా అందులో కొన్ని లుక్స్ బయటకు వచ్చాయి. అప్పటి నుంచి సోషల్ మీడియాలో అవి తెగ వైరల్ అవుతోంది. So oh new drone is breaking at అంటూ చెప్తూ, సో ప్రస్తుతం దానికి సంబంధించి సింబా is coming అంటున్నారు. అంటే సింహం యొక్క వారసుడు వస్తున్నట్టే కదా. సో మరి ఆ సింహం నందమూరి బాలయ్య కాగా వస్తున్నది మోక్షజ్ఞ అంటున్నట్టుగా తెలుస్తోంది.